అనే వ్యక్తి ఆదిపట్ల పోలీస్ స్టేషన్ శ్రీరామ్ నగర్ వాస్తూ ఆదిపట్ల పిఎస్ వచ్చి ఎర్లీ మార్నింగ్ లెవెన్త్ రోజు ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీ టూ మధ్యలో కొంతమంది వ్యక్తులు తన ఇంటిలోకి ప్రవేశించి వాచ్మెన్స్ వాచ్మెన్ తర్వాత అతను కంపెనీలో వర్క్ చేస్తున్నటువంటి ఒక వ్యక్తిని తాళతో బంధించి కొట్టి వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ ఫోన్ లాక్కొని మెయిన్ డోర్ ని బ్రేక్ చేసి దోపిడీ చేయాలని ఒక ఉద్దేశంతో సీసీటీవీలను కూడా డ్యామేజ్ చేసి ఇలాంటి ప్రయత్నం చేశారని చెప్పేసి ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో మనకి ఫిర్యాదుగా ఇమ్మీడియట్గా మనం అది ఒక కేసు రిజిస్టర్ చేశారు సెక్షన్ త్రీ నైన్టీ ఫైవ్ త్రీ త్రీ ఫార్టీ టూలో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత అక్కడ ఉన్నటువంటి క్లూ సాధారణంగా దాని యొక్క గ్రావిటీని తెలుసుకుని ఇమ్మీడియట్గా ఎస్ఎచ్ఓ ఆదిబట్ల రాఘవేందర్ రెడ్డితో ఒక క్రైమ్ టీమ్ని ఎస్ఐ కృష్ణ దీన్ని ఇమీడియట్ గా ఏర్పాటు చేసి దీని మీద మళ్ళీ క్రైమ్ ట్రాకింగ్ అనేది ఒకటి చేయడం జరిగింది ఇందులో మనకి ఉన్నటువంటి క్లూ సాధారణంగా ఈరోజు చింతల్కు చింతల్కొంటే బేకరీ మనసిలిపురం లిమిట్స్ లో మళ్ళీ సమావేశమైనటువంటి ఈ అఫెండర్స్ కి మొదటగా పదిహేను మంది వ్యక్తుల్ని మనం ఈ బేకరీ నందు ఈరోజు అప్రెండ్ చేయడం జరిగింది ఈ కేసు యొక్క వివరాలకు వెంటే భోగిని జంగయ్య అనే వ్యక్తి ఆదిబట్ల ఆదిపట్ల ప్లేస్ లో బ్రాహ్మణపల్లి అనే ప్లేస్లో ఉంటూ అతని స్నేహితులైనటువంటి శేఖర్ రెడ్డి మహమూద్ ఈ ముగ్గురు కలిసి ఎలాగైనా సరే ఈజీగా డబ్బు సంపాదించాలని చెప్పేసి వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఇంట్రాక్ట్ అవుతున్న సమయంలో తుర్గ లో ఉన్నటువంటి తుర్మంతులై అనే ఒక చెన్నై బిజినెస్ మెన్ చాక్లెట్ వ్యాపారి అతని ఇంట్లో భారీగా నల్ల డబ్బు తొమ్మిది వందల యాభై కోట్ల వరకు భారీగా నల్ల డబ్బు ఉందన్న ఇన్ఫర్మేషన్ ఆ ఇంట్లో పనిచేసినటువంటి పాత వాచ్మెన్ అది ఎలాగైనా కాజేయాలన్న ఉద్దేశంతో ఒక సూపర్ స్టిషియస్ బిలీజ్ తో ఒక పూజారిని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది ఆ పూజారిని కూడా ఆ ఇంటి దగ్గరికి తీసుకొచ్చేసి వెంకటి చేయించి నిజంగానే ఆ ఇంట్లో నల్లధనం ఉందా లేదా అనే విషయాన్ని అతన్ని తెలియజేయవలసింది అని రిక్వెస్ట్ చేసి అతనితో మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ ఆ పూజారి మళ్ళీ రాలేదు ఈ క్రమంలో మళ్ళీ వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ స్నేహితులైనటువంటి పెద్ది శ్రీనివాస్ అనే వ్యక్తిని కాంటాక్ట్ చేస్తే అతను అతనికి తెలిసినటువంటి విజయవాడ వాస్తవ్యూ ఒక ఫ్రాస్టర్ రజా రజాక్ అనే అతనికి ఈ విషయం తెలిస్తే ఆ రజాకు తనకున్నటువంటి పాత పరిచయాల ద్వారా ఆ ఫ్యాక్టరీ చాక్లెట్ ఫ్యాక్టరీ యజమాని ఇంట్లో వర్క్ చేస్తున్నటువంటి ఒక మేనేజర్ ద్వారా అందులో నిజంగానే నల్ల డబ్బు ఉందని కన్ఫర్మేషన్ చేసి వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ చేసి రజాకి ఇమీడియట్ గా ఈ విషయాన్ని శ్రీనివాస్ కి తెలియచేయడము తర్వాత శేఖర్ రెడ్డికి వీళ్ళందరికీ తెలియజేసి అదే క్రమంలో తన చేతుల్లో ఇంతకుముందు మోసపోయినటువంటి సతీష్ అనే వ్యక్తికి ఈ లొకేషన్ ని పంపించి మీకు చాలా డబ్బు దొరికే మార్గం నేను నీకు ఫెసిలిటేట్ చేస్తాను ఆ డబ్బు దొరికిన తర్వాత అందరం సమంగా పంచుకుందామని చెప్పేసి సతీష్ గా ఆ లొకేషన్ షేర్ చేయడంతో సతీష్ తన ఫ్రెండ్ అయినటువంటి ఒక జాకిరి తర్వాత మహమూద్దు శేఖర్రెడ్డి శ్రీనివాస్ జంగయ్య వీళ్ళందరూ మళ్ళీ ఆ ఇంటికి వచ్చి రెడ్డి చేసి ఓల్డ్ సిటీకి సంబంధించినటువంటి ఒక ఎనిమిది మంది వ్యక్తుల్ని హైర్ చేసుకుని వారి ద్వారా ఈ ఆపరేషన్ని చేయాలని చెప్పేసి ఒక ప్లాన్ పథకం ప్రకారం అనుకోని ముందుగా నాలుగో తారీఖు ఆ ఇంటిలోకి ఈ ఓల్డ్ సిటీ నుంచి తీసుకొచ్చినటువంటి ఎవరైతే హై చేసుకున్నటువంటి ఎనిమిది మంది వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరితోటి ఆ ఇంటిలోకి ప్రవేశింప చేయటట్టుగా చేసి వీళ్ళంతా బయట మిగతా వాళ్ళు ఎవరైతే మైమోదు జంగయ్య శ్రీనివాసు సతీష్ జాకీర్ వీళ్ళందరూ బయట కొద్ది దూరంలో వేచి ఉంటూ వీళ్ళందరినీ లోపలికి పంపించి లోపల చూసినప్పుడు అక్కడ సీసీటీవీస్ ఉండడము తర్వాత లోపల డోర్స్ లాక్ వేసి అవి కొంచెం వీళ్ళకి ఫెసిలిటేట్ చేస్తున్నట్టుగా లేకపోవడం వల్ల దాని నుంచి వాళ్ళు మళ్ళీ విత్డ్రా అయిపోయి వెనక్కి రావడం అనేది జరిగింది తర్వాత మళ్ళీ వీళ్ళంతా ఒక హోటల్కి వెళ్ళి అక్కడ మళ్ళీ ఒకసారి మాట్లాడుకొని మళ్ళీ తర్వాత ప్లాన్ చేసుకున్నామని చెప్పి అక్కడ నుంచి డిస్కస్ అయిన తర్వాత ఏ విధంగా కూడా పోలీస్ కంప్లైంట్ అనేది రిపోర్ట్ కావడం ద్వారా మళ్ళీ వాళ్ళకి కొంచెం బలం పెరిగి మళ్ళీ ఎలాగైనా ఈ ఆపరేషన్ చేయాలి ఈ టాస్క్ చేయాలి అని చెప్పేసి మళ్ళీ పదకొండో తారీఖు అర్లీ మార్నింగ్ మళ్ళీ సేమ్ టీము బయట ఈ ఐదుగురు వ్యక్తులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్లాక్ కలర్ తో ఉన్నటువంటి కరెన్సీని వాళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళంతకుముందే వేగం